దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి ప్రతిరోజు ఉదయాన్నే పునీత్ కుమార్ చేజర్ల అనే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఓ ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, చాలామంది చూస్తూ బలపరచబడతా ఉన్నారు. అందుని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఇంకా మీరు ఆశీర్వదించబడటమే కాకుండా మీ మీకు తెలిసినటువంటి వారికి, మీ స్నేహితులకు, మీ శ్రేయోభిలాషులకి, మీ రక్త సంబంధులకి, మీకు తెలిసినటువంటి తోటి విశ్వాసులకి, ఇరుగు పొరుగు వారికి వాటిని షేర్ చేయండి. ఇంకా వారు కూడా చూసి బలపరచబడతారు, ఆశీర్వదించబడతారని ఈ సమయంలో మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అదేంటంటే ప్రియులరా, కుటుంబం కుటుంబం గురించి కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఎందుకంటే కుటుంబం బాగుంటే సంఘం బాగుంటుంది, సంఘం బాగుంటే సమాజం బాగుంటుంది. కాబట్టి సమాజం బాగుండాలంటే సంఘం బాగుండాలి, సంఘం బాగుండాలంటే కుటుంబం బాగుండాలి. కుటుంబం బాగలేనప్పుడు ప్రభునందు ప్రియులారా, చుట్టుపక్కల పరిస్థితులన్నీ గందరగోళంగా ఉంటాయి, సమాజం గందరగోళం అయిపోద్ది. ఇది సాతాను గాడి యొక్క ప్లాన్. అందుకనే వాడు కుటుంబాల్లో ఏదో ఒక రకంగా చిచ్చులు పెట్టి కుటుంబాలను విచ్ఛిన్నం చేయటానికి, కుటుంబాలను చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చాలా కుటుంబాలు గందరగోళ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎందుకంటే సాతాను గాడు వాడు పెట్టేటటువంటి చిచ్చులు అన్నమాట. ఇది గుర్తెరిగి కుటుంబంలో ఉన్నటువంటి వారు సక్రమంగా మరి దేవుడు చెప్పేటటువంటి విషయాలు అంగీకరించి వాటిల్ని వాటికి లోబడి ముందుకు వెళ్ళటం ద్వారా కుటుంబాన్ని కట్టుకుంటారు. కుటుంబం కట్టుకోవటం ద్వారా, కుటుంబం బాగుండటం ద్వారా అన్నీ బాగుంటాయి అనేది మరి దేవుని యొక్క ఉద్దేశం. ఈ సమయంలో మరి దైవ సేవకుడిగా నా యొక్క తలంపు కూడా. కాబట్టి మీకు ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాను. కుటుంబం బాగుండాలి. ఈ సమయంలో ఒక కుటుంబంలో కుటుంబంలో ఉన్నటువంటి వారు చేయాల్సినటువంటి ఒక మూడు విషయాలు చెప్తాను ప్రియులారా. ఈ మూడు కానీ చక్కగా చేస్తే తప్పకుండా కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి, ఆనందంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక కుటుంబానికి చెందినటువంటి వారే, ఏదో ఒక కుటుంబంలో ఉన్నటువంటి వారే. కాబట్టి కుటుంబంలో ఉండేటటువంటి వారు కామన్గా చేయాల్సినటువంటి విషయాలు చెప్తాను. ఇప్పుడు కుటుంబంలో భర్త ఉంటాడు, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు. ఆ ప్రభునందు ప్రియులారా, కాబట్టి పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు, మధ్య వయస్కులు ఉంటారు, యవనస్తులు ఉంటారు.
పరిశుద్ధ గ్రంథంలో చాలా చక్కగా వారు వారు చేయాల్సినటువంటి పనులు చక్కగా పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అయితే వాటన్నిటినీ వివరించడానికి సమయం కాదు, కానీ సమయం లేదు. కానీ ప్రాముఖ్యంగా కామన్గా అందరూ కలిసి చేయాల్సినటువంటి మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు చెప్తాను. నెంబర్ వన్, మొట్టమొదటిది ఏంటి అంటే కుటుంబం కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి బాధ్యతలు గుర్తెరగాలి. ఇది మొట్టమొదటి చేయవలసినటువంటి పని. కుటుంబంలో ఉన్నటువంటి వారు వారి బాధ్యతలు గుర్తెరిగి ఆ బాధ్యతలు సక్రమంగా నెరవేరిస్తే కుటుంబం సంతోషంగా ఉంటుంది. భర్తకి కొన్ని బాధ్యతలు ఉంటాయి, భార్యకి కొన్ని బాధ్యతలు ఉంటాయి, బిడ్డలకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ తర్వాత కుటుంబంలో ఎవరెవరైతే ఉన్నారో వారికి అందరికీ కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ బాధ్యతలు నిర్వర్తిస్తూ సక్రమంగా నిర్వర్తిస్తూ ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి వారు వారి బాధ్యతలు నిర్వర్తించకపోతే ఆ కుటుంబంలో అది లోటుగా ఉంటుంది. ఏ కుటుంబంలో అయితే ఏదైతే లోటుగా ఉంటుందో ఆ లోటును బట్టి ఆ కుటుంబం గందరగోళ పరిస్థితుల్లోకి వెళ్ళిపోద్ది. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ వారి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తే, సక్రమంగా చేస్తే లోటు ఉండదు, కుటుంబంలో లోటు ఉండదు. చక్కగా ఆ కుటుంబం సంతోషంగా ఆనందంగా ముందుకెళ్ళుద్ది. భర్తకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, భార్యకి కొన్ని బాధ్యతలు ఉంటాయి, బిడ్డలకి కొన్ని బాధ్యతలు ఉంటాయి, పెద్దవారికి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఉండేటటువంటి వారికి అందరికీ కూడా వారి వారి పరిస్థితులను బట్టి ఆ కుటుంబంలో తప్పకుండా బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు నిర్వర్తించండి. ఇప్పుడు భర్తను తీసుకుందాం ఉదాహరణకి. భర్తకి కుటుంబాన్ని నడిపించే బాధ్యత ఉంది, కుటుంబాన్ని పోషించే బాధ్యత ఉంది. దానికోసం భర్త కష్టపడాలి తప్పకుండా. ఇంటి యజమానుడు కష్టపడాలి చక్కగా ఆ కుటుంబాన్ని పోషించటానికి. దేవుడు ఏ పని అయితే ఇచ్చాడో ఆ పని సక్రమంగా జరిగించాలి, సక్రమంగా చెయ్యాలి, సక్రమంగా ఆ కుటుంబాన్ని నడిపించుకుంటూ ముందుకు తీసుకొని రావాలి. ప్రభునందు ప్రియులారా, ఒక వ్యక్తి తన బాధ్యతలు చక్కగా నెరవేరుస్తూ ముందుకు వెళితే ఇక తప్పకుండా ఆ కుటుంబంలో లోటు అనేది ఉండదు. దేవుడు కూడా ఆ బిడ్డకు తన కృపను తోడుగా ఉంచి నడిపిస్తాడు. ఎవరైతే సక్రమంగా వారి బాధ్యతలు నిర్వర్తించకుండా ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళని సాతాను పట్టుకుంటాడు. సాతాను పట్టుకుని వాళ్ళని పక్కదారిలోకి నడిపిస్తాడు. అసలు బాధ్యతలు నెరవేర్చకపోవటం సరికదా, ఇంకా వారు భయంకరమైనటువంటి దయనీయమైన పరిస్థితుల్లోకి వెళ్తారు, చాలా భయంకరమైనటువంటి భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి సాతానుకు తావీయకుండా మీ పని మీరు సక్రమంగా నెరవేర్చుకుంటా ముందుకు వెళితే, భార్యకు ఉండే బాధ్యతలు భార్యకు ఉన్నాయి, కుటుంబాన్ని మరి కట్టుకునే విషయంలో వంట దగ్గర నుంచి, శుభ్రం దగ్గర నుంచి, కుటుంబాన్ని భర్త విషయంలో, బిడ్డల విషయంలో ఆ ఆ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ బాధ్యతలు సక్రమంగా భార్య నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. నేటి దినాల్లో ప్రాముఖ్యంగా కుటుంబం గందరగోళ పరిస్థితుల్లోకి వెళ్ళటానికి, విచ్ఛిన్నం అవటానికి ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే వారి వారి బాధ్యతలు వారు సక్రమంగా నెరవేర్చడం లేదు, నిర్వర్తించడం లేదు. నా ఇష్టం నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తా, నేను చేస్తే చేస్తా, చేయకపోతే చేయను అనేటటువంటి ధోరణిలోకి వెళ్ళిపోయి సగం చేసి సగం చేయకుండా ఇష్టానుసారంగా ముందుకు వెళ్ళటం ద్వారా కుటుంబం గందరగోళ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి బిడ్డలకు ఉండేటటువంటి బాధ్యతలు బిడ్డలకు ఉన్నాయి. తల్లిదండ్రులకి లోబడాలి, తల్లిదండ్రులకి సహాయకారులుగా ఉండాలి. చక్కగా వారికి ఏదైతే చదువుకు చదువుకుంటుంటే చదువు విషయంలో, ఏదైనా పని కలిగి ఉంటే పని విషయంలో వారి బాధ్యతలు వారు సక్రమంగా నెరవేర్తిస్తూ వెళ్ళాలి. ప్రభునందు ప్రియులారా, అప్పుడు ఆ ఆ యొక్క కుటుంబం చాలా బాగుంటుంది. ఈ సంఘానికి కూడా వర్తిస్తుంది. ఒక సంఘంలో ఉండేటటువంటి వారు కూడా సేవకుడు కానివ్వండి, సేవకురాలు కానివ్వండి, సంఘ బిడ్డలు కానివ్వండి, దేవుడు మీకు ఇచ్చినటువంటి తలాంతులను మీరు చక్కగా నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్తే సంఘం కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. సంఘం కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. సంఘం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అందరూ కలిసి మరి ఒక ఐక్యంగా, ఐకమత్యంగా వారికి దేవుడిచ్చినటువంటి పనులను, బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తూ ముందుకు వెళ్ళినప్పుడు కుటుంబం బాగుంటుంది, సంఘం బాగుంటుందని ఒక దైవ సేవకుడిగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మొట్టమొదటిగా మన బాధ్యతలు మనం చక్కగా గుర్తెరిగి నిర్వర్తిస్తే మన కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది అనేది మొట్టమొదటి విషయం. రెండోది ఏంటి అంటే ప్రాముఖ్యంగా ఐక్యంగా కలిసి ప్రార్థన చేయాలి. ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనం ప్రార్థన చేసినప్పుడు ఐక్యంగా కూర్చొని కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ సన్నిధి ఆ గృహంలో ఉంటుంది, పరిశుద్ధాత్మ సన్నిధి ఆ కుటుంబంలో ఉంటుంది. సాతానికి ఏమాత్రం తావు ఉండదు. అప్పుడు ఆ కుటుంబం సంతోషంగా ఆనందంగా ప్రభునందు ప్రియులారా ఆశీర్వదించబడుద్దని ఒక దైవజనుడిగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒకరి బలహీనతలు ఒకరు, ఒకరి బలాలు ఒకరు, ఒకరి గురించి ఒకరు, ఈ విధంగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ కుటుంబంలో గొడవలు ఉండవు ప్రియులరా. ఆ కుటుంబంలో తన్నులాటలు ఉండవు. ఆ కుటుంబంలో నేను గొప్ప నేను గొప్ప అనుకునేటటువంటి తత్వం ఉండదు. ఆ కుటుంబంలో చికాకులు ఉండవు, గొడవలు ఉండవు. ఎక్కడైతే గొడవలు ఉంటాయో అక్కడ ఆ కుటుంబంలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ప్రార్థన చేసుకునే కుటుంబంలో గొడవలు ఉండవు. కాబట్టి కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసుకుంటే ఆ కుటుంబంలో పరిశుద్ధాత్మ సన్నిధి ఉంటుంది. కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి స్తుతించి ఒక అధ్యాయం బైబిల్ చదువుకొని చక్కగా కాసేపు ప్రార్థన చేసుకొని చాలా ప్రభునందు పిల్లలు. కొంతమంది ఏకీభవించకపోయినా మీరు మరి దాన్ని ఫాలో చేయండి, ప్రార్థన చేయండి, దేవుణ్ణి స్తుతించండి. చిన్నగా వారే కలుస్తారు, వారే కలుస్తారు. అందరు కలవండి, చివరికి అందరు కలిసి దేవుణ్ణి స్తుతించండి. దేవుడు అద్భుతంగా ఆ కుటుంబంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. బాధ్యతలు నిర్వర్తించాలి, అలాగే ప్రార్థన చేసుకోవాలి. మూడవదిగా దేవుని పని చేయాలి. అందరూ దేవుని పని చేయాలి. ఏదో ఒక పని మీకు దేవుడు ఏ తలాంతునిస్తే అలా ఆ తలాంతుని దేవుని కొరకు ఉపయోగించాలి. ఆ ప్రభునందు పిల్లలు, ఆ తలాంతులను దేవుని కొరకు ఉపయోగించాలి. మీరు పాడగలరా? ఆ పాడే ఆ యొక్క ఆ తలాంతుని దేవునికి ఉపయోగించాలి. మీరు చక్కగా దేవుని మాటలు చెప్పగలరా? ఆ చెప్పే తలాంతుని దేవుని కొరకు ఉపయోగించాలి. మీకు దేవుడు ధనాన్ని ఇచ్చాడా? మీరు ఇవ్వగలరా? సహాయం చేయగలరా? సహాయం చేయగలిగేటటువంటి పరిస్థితుల్లో మీరున్నారా? దేవుని పని కొరకు మీరు సహాయం చేయగలగాలి. ప్రభునందు పిల్లలు, ఏ విధంగానైనా ఏ తలాంతుని మీరు కలిగి ఉన్నారో ఆ తలాంతుని మీ కుటుంబంలో మీరు దేవుని కొరకు, దేవుని పని కొరకు మీరు ఉపయోగిస్తే తప్పకుండా కుటుంబం సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, కుటుంబం ఆశీర్వదించబడుతుంది, అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళిద్ది. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించగా మీకు తెలియచేస్తున్నాను. ఈ మూడు ఈ మూడు చాలా ప్రాముఖ్యమైన ప్రియులరా. మీ కుటుంబం బాగుండాలంటే, దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు మీరు పొందుకోవాలంటే ఈ మూడు తప్పకుండా చేయండి. మీ బాధ్యతలు నిర్వర్తించండి, ఐకమత్యంతో కలిసి ప్రార్థన చేయండి, ఆ దేవుని పని కొరకు మీ తలాంతులను ఉపయోగించండి. ఇంకా మీరు ఆలోచన చేయండి. ఈ మాటలను బట్టి మీరు ఇంకా ఆలోచన చేసి ఏ విధంగా ముందుకు వెళ్ళాలా, ఏ విధంగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడు దాన్ని ఆలోచన చేసి మరి ఆ మార్గంలో ముందుకు వెళ్ళి, దేవుని మార్గంలో ముందుకు వెళ్ళి దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు మీరు పొందుకోవాలని ఒక దైవ సేవకుడిగా నేను తెలియచేస్తూ మీ కుటుంబం మీరు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.